హలో, ఐటీపీ ఆనంద్ గారా?
అవునండి, మీరెవరండి?
అదే అమలాపురం నుంచి అండి మాట్లాడుతుంది.
అమలాపురం నుంచా?
అమలాపురం నుంచి అండి.
మీ పేరు సార్?
అదే నా పేరు బోస్ అండి.
సార్
బోస్ బోసు.
బోసు అంటే పూర్తి పేరు చెప్పండి.
సలాది బోసు అండి.
ఏమండి?
సలాది బోసు.
Saladi Bose. Okay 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 okay, చెప్పండి చెప్పండి.
అదే మేము onpassive founders అండి.
రోజు మీ ఆడియోస్ అన్ని వింటాం సార్ మేము.
ఓకే మేడం, ఓకే మేడం, మంచిది మేడం.
మీ ఫ్యాన్ మేము.
<laughs> ఓకే మేడం, ఓకే,
నేను జర్నలిస్ట్ సార్. నేను ఫౌండర్షిప్ తీసుకుని అప్పుడే 4 years complete అవుతుంది.
మంచిది మేడం. ఎవరిచ్చారు మేడం ఆప్షన్, ఆపర్చునిటీ?
కాదు, ఏవి రెడ్డి గారు.
అవునా? ఓకే ఓకే ఓకే, చెప్పండి మేడం, విషయం ఏంటి?
అదే సార్, ఇంకా మనకి మ్యాక్సిమం ఎన్ని మంత్స్ పట్టొచ్చు అని.
అదే ఎవరికి తెలియదు మేడం, అది ఎవరికి తెలియదు. మీరు ఎవరిని అడిగినా వేస్ట్.
వేస్ట్.
ఇప్పుడు ఓ న్యూస్ ఏవైతే వస్తుందో బ్యాక్ ఆఫీస్ లో పాపప్, వాటిని మీరు ఫాలో అయితే చాలు. ఇప్పుడు ప్రజెంట్ మీరు సర్వే చేసుకోండి.
చేస్తాను సార్, నిన్న అయిపోయింది.
Okay madam, super, congratulations. అంతే అంతే, ఫస్ట్
ఆల్రెడీ మీ ఆడియో విన్నాము, మీరు పంపించినవి ఆ క్లిప్పింగ్స్ అన్ని చూసాం.
అంతే. మీరు మా గ్రూప్ లో ఉన్నారా మేడం?
AIJ ఏదో ఉంది సార్, దాంట్లో ఉన్నాం. మీ గ్రూప్ లో ముందు ఉన్నామా?
కాదు మేడం, మా గ్రూప్ లో లేరా? సక్సెస్ విత్ యాష్ నా గ్రూప్ పేరు, దాంట్లో లేరా మీరు?
లేదు సార్, కొంచెం ఈ నెంబర్ యాడ్ చేయండి సార్.
ఓకే మేడం, తప్పకుండా తప్పకుండా మేడం.
ఎందుకంటే మీ వాయిస్ ఏ గ్రూప్ లో వస్తుందని చెక్ చేసుకుంటా ఉండి, ఇంతకుముందు గ్రూప్ లో ఉండేది సార్, అది రిమూవ్ చేస్తారు.
ఎవరి దాంట్లో మేడం? నా దాంట్లో ఉన్నారా?
మీ దాంట్లో కాదు సార్, ఇంతకు ముందు ఏదో గ్రూప్ ఉండే దాంట్లో మొత్తం చాలా మందిని రిమూవ్ చేస్తారు. ఏ గ్రూప్ ఇంతకు ముందు?
తెలుగు ఛాంపియన్ గ్రూప్ ఒకటి ఉంది, మళ్ళీ ఇంకో గ్రూప్ ఉంది, అది పేరు తెలియదు. వైటీపీ ఆనంద్ గారి గ్రూప్ కూడా ఒకటి ఉంది.
ఒకటి
ఓపీ బ్లడ్ కనెక్ట్ అండి, ఓపీ బ్లడ్ కనెక్ట్ ఉండింది ఇంతకు ముందు.
సార్, ఓపీ బ్లడ్ కనెక్ట్లోనే రిమూవ్ చేస్తారు సార్.
గ్రూప్ రిమూవ్ అయిపోయిందండి.
Okay okay madam, okay okay.
ఒకసారి అది ఈ నెంబర్ యాడ్ చేయండి సార్.
Last year డిసెంబర్లో రిమూవ్ చేశాను మేడం. సరే మేడం, సార్ పేరేం మేడం?
అవును.
ఇప్పుడు మీరు చెప్పింది సార్ పేరు బోస్ గారా?
బోసు sir, Saladi Bose.
Okay madam, okay madam, feed చేసుకుంటానండి. ఓకే అండి.
అంటే మాక్సిమం మనకి అండ్
ఈ సెప్టెంబర్ మాసం అనేది మనకు చాలా మంచిది అవబోతుంది మేడం, ఇది 100% పక్కా. ఓకేనా? సెప్టెంబర్ నెలలో మనకి అద్భుతాలు జరిగిపోతున్నాయి. మనం ఇప్పుడు సర్వే చేసుకున్న వాళ్ళందరూ కూడా lucky people.
Survey okay sir. ఇంకా
ఎవరైతే ఇప్పుడు సర్వే 2ని సక్సెస్ చేసుకున్నారో వీళ్ళందరూ కూడా రియల్లీ లక్కీ పీపుల్. ఇప్పుడు ఆల్రెడీ నేను నైట్ మన క్రిస్ గారితో మాట్లాడినప్పుడు యాష్ గారు కాల్లో మాట్లాడారు కదా, మంచి విషయాలు చెప్పారు.
అవును సార్,
మంచి విషయాలు చెప్పారు. సర్వే 2 యొక్క ముఖ్య ఇంపార్టెంట్ ఇంటిమేషన్ అయితే మనకి ఇచ్చారు. అది ఎస్పెషల్లీ ఫర్ ఇప్పుడు ఎవరైతే సర్వే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు they are lucky people అంటున్నాడు యాష్ ముఫర్ సార్.
అవును సార్. అంటే ఇంకా లేట్ అవుతుంది, డిలే అవుతుందని నిర్లక్ష్యం చేయకుండా చేసుకో.
డిలే ఏం లేదు మేడం, డిలే ఏం లేదు. ఇప్పుడు జరుగుతుంది కదా, సర్వే జరుగుతుంది కదా,
అవును సార్. అంటే మాక్సిమం అలా అని.
అన్ని జరుగుతూనే ఉన్నాయి కదా, అసలు డిలే ఏం లేదు.
అవును.
ప్రాసెస్ లో ఉన్నాం ఆల్రెడీ మనం, గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ లో ఉన్నాం మనం.
అవును సార్. అవును.
గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేప్పుడు 3 నెలలు అయింది కదా, జూన్ నుంచి మనకు స్టార్ట్ అయింది.
అవును సార్. జూన్ నుంచి. అవును.
జూన్ మంత్ నుంచి ఇప్పుడు దాకా మనము ఈ 2025 జూన్ నుంచి మనం ఇప్పుడు దాకా గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ లోనే ఉన్నాం.
అవును సార్. అవును.
అన్ని విషయాలు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళు చెప్తూనే ఉన్నారు కదా, కంటెంట్స్ మేము పెడుతూనే ఉన్నాం, పోస్ట్ అన్ని పెడుతూనే ఉన్నాం.
అవును పెడుతున్నా సార్. మీది ఇలా వచ్చిందంటే హాట్ కేక్.
మేడం అదే మేడం, అన్ని వస్తున్నాయి మేడం మనకి. ఎందుకంటే మంచి విషయాలు ఫౌండర్లకు ఎంత కావాలో అంత మాత్రమే నేను పోస్ట్ చేస్తాను ఆ గ్రూప్లో. అన్ని వేరేవన్నీ నేను పోస్ట్ చేయను, వేరేవన్నీ వేస్ట్ చేసి అంత పోస్ట్ చేయను, టైం వేస్ట్ ఊరికే అంత.
అవును సార్. చేస్తున్నారు. అవును సార్. అవును సార్. అవును.
అందుకనే ఇంపార్టెంట్ ఫౌండర్లకు ఏం కావాలి ఇప్పుడు ప్రజెంట్, ఎస్ ఈ ఇన్ఫర్మేషన్ కావాలి.
ఎందుకంటే
మనం ఈ రోజులో ఏం చెప్తున్నారో ఈ రోజు గురించి ఆలోచించాలి, రేపటి రోజు గురించి మనం ఆలోచన చేయకూడదు.
అవును సార్.
వాళ్ళు ఏమంటున్నారు, డ్రీమ్ బిగ్ టుగెదర్ అంటున్నారు యాష్ గారు, కలలు చాలా పెద్దగా పెట్టుకోండి అన్నారు.
రేపు ఏంటో ఎవరికి తెలియదు కదా. అవును సార్. అవును.
క్రిస్ గారు ఏం చెప్పారు, మీ జేబులు నింపుకోండి, మీ జేబులు నింపుకోండి, మీ ఆ సంపదని చుట్టుపక్కల వాళ్ళతో పంచుకోండి అన్నారు.
ఎందుకంటే అవును సార్. అవును.
ఇట్లాంటి మంచి మంచి విషయాలు ఎవరు చెప్పరు మేడం, వాళ్ళు దమ్ముంది కాబట్టి చెప్తున్నారు. మన సిస్టమ్ లో దమ్ముంది.
అవును సార్. నిజంగా అంటే వాడు చూసి ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అని కొంచెం డిఫరెంట్ గా మాట్లాడడం, కొంచెం హట్టింగ్ లా మాట్లాడుతున్నారు అది ఇలాగా.
ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఒకసారి రేపు ఒకసారి ఏం లేదు మేడం, రేపు వచ్చేది ఏంది, ఆల్రెడీ వచ్చింది కదా, మనది రన్ అవుతుంది కదా, రన్ అవుతుంది.
అవును. ఆల్రెడీ ఓపెన్ అయి వాడుతున్నా.
మన కంపెనీ పేరు యాష్ గారు రివీల్ చేయాలా ఒకటి, మనల్ని కొత్త వెబ్సైట్ లో తీసుకెళ్లాలా రెండు, మనం ఓకే ప్రొఫైలు తర్వాత కేవైసీ కంప్లీట్ చేసుకోవాలా మూడు,
అవును సార్. సార్.
తర్వాత మన కంపెనీ ఏమైతే మనకి నిర్దేశించి కాంపెన్సేషన్ కానీ, కాంపెన్సేషన్ ఇన్కమ్ సోర్స్ కానీ, లేదంటే బోనస్ కానీ, లేదంటే కమిషన్స్ కానీ, వీటిలో ఏవైతే కంపెనీ ఇవ్వగలుగుతుందో అవి ఇచ్చేది నాలుగు. ఈ నాలుగు ఇప్పుడు మన ముందు ఉండేది.
అవును సార్. అవును.
సర్వే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సర్వే ఎందుకోసము, మేము ఇంతమంది ఫౌండర్లు, ఇంతమంది అఫిలియేట్స్ మీకోసం, యాష్ గారు మీకోసం, మీ కంపెనీ కోసం, ఇది మన కంపెనీ అనుకున్నాం, మా కంపెనీ అనుకున్నాం అని మన ముందర ఇంతమంది ఉన్నామని చెప్పి చూపించుకోవడం కోసమే సర్వే 2.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు అది జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది మేడం. 23వ తేదీ వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది, 23 మధ్యాహ్నం వరకు ఉంటుంది.
మీరు నిన్న ఆడియో పెట్టిన వెంటనే మీ ఆడియో విని చేసేసాను సార్ నేను.
ఓకే అండి, మంచిదండి, మంచిదండి. Thank you madam, thank you madam.
Okay sir. మీరు ఇలానే
ఎవరైనా ఉంటే మీ ఫౌండర్లు ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల కానీ మీకు తెలిసిన బంధుమిత్రులు కానీ ఉంటే కొంచెం షేర్ చేయండి, ఇట్లాంటి విషయాలు చెప్పండి వాళ్ళకి.
అంటే సార్.
చాలా మంది నాకు తెలిసి మేడం, చాలా మంది డబ్బు వరకే ఆలోచన చేస్తున్నారు.
అవును సార్. అవును.
డబ్బు గురించి ఆలోచన చేసే యోచన లేదు. మనం అసలు డబ్బు గురించి మాట్లాడే అవసరమే లేదు.
అవును సార్. అవును.
ఎందుకంటే మనం ఆల్రెడీ మనం లైఫ్ లో వెల్ సెటిల్డ్, యాష్ గారి దయ వల్ల మనం సెటిల్డ్ అయిపోయినాం. ఆ సెటిల్డ్ అయిపోయినటువంటి లైఫ్ ని చూసుకునే అవకాశం మనకి దగ్గరలో రాబోతుంది.
అవును. అది. అవును సార్.
మన జీవితాలు ఆల్రెడీ మారిపోయినాయి, మన జీవితాలు మారిపోయినాయి మేడం. మనం చూసుకోవాలి ఆ లైఫ్, అది కొంచెం దానికోసం వెయిట్ చేయండి అంతే, ఓకేనా?
సార్ కొంచెం టైం అంతే.
ఇప్పుడు ఆల్రెడీ సర్వే అయిపోయింది, మిగతా ప్రాసెస్ దీని తర్వాత ఏం చేస్తారు యాష్ గారు, నెక్స్ట్ ఓ న్యూస్లో వస్తుంది.
సార్.
ఓ న్యూస్ మనకి ఎందుకంటే అది మనకు వారధి, ఇకో సిస్టంలో బ్యాక్ ఆఫీస్ అనేది ఫౌండర్లకి కంపెనీకి మధ్య వారధి అది.
అవును సార్.
దాంట్లో వచ్చే విషయాలే మనకి మెయిన్ ఇంపార్టెన్స్.
అవును సార్.
ఎవరు ఏం చెప్పినా వినోదండి మేడం, డేట్లు చెప్పినా అవి చెప్పినా ఇవి చెప్పినా ఏమని చెప్పినా వినోదండి.
లేదు సార్, వినట్లేదు.
మన ఎల్సీ మెంబర్లు క్రిస్ గారు, జాన్ వైట్ బిల్మస్ట్ గారు, మైక్ ఎల్లిస్, తర్వాత ఈమె జూలీ మేడం, వీళ్ళందరూ మనకి దిలాన్ సార్ కూడా చెప్పారు కదా నిన్న కాక మొన్న మార్నింగ్ చెప్పారు, సెప్టెంబర్ నెల మనకి ప్రారంభం అవబోతుంది అని.
అదే అవును సార్. ఆడియో ఆయన ఎప్పుడు కొంచెం డిఫరెంట్ గా మాట్లాడేవారు. ఆయనే చాలా హ్యాపీ.
ఉండేవాడు మేడం. ఈ 2 టైమ్స్ నుంచి, ఈ 2 సెషన్స్ నుంచి ఆయన చాలా పాజిటివ్ గా మాట్లాడినారు.
అవును.
అందరికీ ఆశ్చర్యం, అది అందరికీ ఆశ్చర్యం, ఏమి ఈయన ఇట్లా అయిపోయినాడు అని చెప్పి అన్నారు అందరూ కూడా.
అక్టోబర్ అని చెప్పి ఒక ఆడియో చేశాడు అంతకు ముందు ఆయన.
అవును, అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ మేడం, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ చెప్తూ ఉంటారు, అట్లా కాదు ఇట్లా అని చెప్తూ ఉంటారు, తప్పుగా మనం కూడా అనుకున్నట్లేదు.
అవును సార్. అవును. అంటే ఆయన ఎప్పుడు చెప్పినా కొంచెం నెగిటివ్ గా చెప్పేవాడేమో దాని గురించి ఈయన ఎలా చెప్పంగానే కొంచెం అందరూ కూడా వింతగా అయిపోయారు మనుషులు.
అదే మేడం, అంతే మేడం, అంతే మేడం. మెయిన్ డబ్బు గురించి ఆలోచన చేయదండి మేడం, ఇప్పుడు జరిగే ప్రాసెస్ గురించి ఆలోచన చేయండి.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు నేను ఆలోచన చేయాల్సింది ఏంటంటే సర్వే 2 జరుగుతుంది, 23వ తేదీ మధ్యాహ్నం వరకు మనకు టైం ఉంది. మనకి ఇండియాలో వాళ్ళకి 22 మిడ్ నైట్, మనకి 23 మధ్యాహ్నం, అంతవరకు టైం ఉంది.
అవును సార్. వాళ్ళకి మనకి ఒక రోజు
అవునండి, ఒక 13 అవర్స్ 11 అవర్స్ వాళ్ళకి మనకి డిఫరెన్స్. ఆ లోపు ఎప్పుడైనా అది క్లోజ్ అవ్వచ్చు, అంతవరకు టైం.
డిఫరెన్స్.
ఈ సర్వే అయిపోయిన తర్వాత ఒక రోజు గ్యాప్లో 24 అవర్స్లో మనకి యాష్ గారు ఇంకొక గుడ్ న్యూస్ మనకైతే ఇస్తారు. ఖచ్చితంగా మనం సాటిస్ఫైడ్ అవుతాం. ఈ మంత్లో ఖచ్చితంగా మనకి ఏదో ఒక గొప్ప అనుభూతి జరిగిపోతుంది, దానికోసం సిద్ధంగా ఉండండి.
Okay sir.
అది డబ్బు గురించి ఆలోచన చేయొద్దండి. మనం కొత్త Title, కొత్త వెబ్సైట్, కొత్త కంపెనీ బ్రాండ్
Okay. అదే అసలు మన కంపెనీకి సంబంధించి ఏదైనా సరే ఒక
ఏదొచ్చినా మంది మేడం, అది మంది, అది మంది అంతే.
ఉమ్.
అంతే మేడం. యాష్ గారు ఎవరు మన ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది.
అంతే సార్.
ఏ రోజు మనం ఇండియా సైన్ చేసామో ఆ రోజు మనకి ఆయన ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు. ఆయన ఫ్యామిలీలో మనం ఉన్నాం ఈ రోజు, అంతే మేడం.
అవును, ఖచ్చితంగా సార్.
అంత ఇలా నిజాయితీగా మనం నిక్కసుగా ఉందాం, ఇలాగ కలిసిమెలిసి ముందుకెళ్దాం. ఎప్పటికెప్పుడు అప్డేట్స్ మాత్రమే చూసుకుందాం. రేపటి రోజు గురించి మనం అలా ఆలోచన చేయకూడదు. ఈ రోజు ఏం జరుగుతుంది దీని గురించి ముందుకు తీసుకెళ్ళిపోదాం మేడం, అంతవరకే.
Okay sir.
Okay madam, bye madam, take care.
Number add చేయండి sir. Thank you so much sir.
Okay madam, okay madam, okay,
కొంచెం మీరు ఇచ్చే సమాచారం కొంచెం మా సర్కిల్లో పెట్టడానికి ఉంటుంది, కొంచెం ఉంటాను.
తప్పకుండా మేడం, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను, వచ్చేవన్నీ కూడా మీరు ఫార్వర్డ్ చేసుకోండి. Right madam.
Okay sir. Thank you so much sir.